భారతదేశాన్ని ఎంతోమంది రాజులు రాణులు పరిపాలించారు. అయితే ఆయా రాజుల కోటల చరిత్ర తవ్వి తీస్తే గనక వాటి నుంచి ఎన్నో రహస్యాలు బయటపడతాయి. బోల్డన్ని నగలు, నాణ్యాలు, ఎంతో అపూర్వ సంపదలు బయటపడతాయి. ఇలాంటి అద్భుతమైన, అసంఖ్యాకమైన, రహస్యమయమైన కోటలు భారతదేశానికి ఎంతో గర్వకారణం. అందమైన ప్రకృతికి అంతులేని ఎన్నో రక్త చరిత్రలు సాక్ష్యాలు ఈ కోటలు. మరి అలాంటి కోటల్లో కొన్ని భయంకరమైన కోటల గురించి, వాటి వెనుక చరిత్ర గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైసన్ కోట. మధ్యప్రదేశ్లోని భోపాల్లో అలాంటి ఒక కోట కనిపిస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఆ భయంకరమైన కోట పేరు రైసన్ కోట. ఈ కోటకు సంబంధించి ముఖ్యమైన రహస్యం ఒకటుంది. క్రీస్తు శకం 1200లో ఈ కోటను ఒక కొండ మీద కట్టారు. పురాతన కాలంలో భోపాల్ని శాసిస్తున్న రాజు పూరణ్మల్ తన రాణిని స్వయంగా నరికివేసినట్టు చెబుతారు. దీనికి సంబంధించి ఒక కథ గురించి ఇక్కడ చెప్పుకోవాలి. అప్పట్లో షేర్షా సూరి అనే రాజు ఈ కోట మీద దండయాత్ర చేశాడు. అయితే ఈ కోటను గెలవడం కోసం షేర్షా సూరి రాగి నాణాలను కరిగించి ఫిరంగులను తయారు చేయించి ఈ కోటను గెలుచుకున్నాడని ఒక కథ ప్రచారంలో ఉంది. అలా 1543లో రైసన్ కోటను గెలుచుకోవడం కోసం షేర్షా మోసానికి పాల్పడ్డాడని చరిత్ర చెబుతోంది. అలా 1543లో రైసన్ కోటను గెలుచుకోవడం కోసం షేర్షా మోసానికి పాల్పడ్డాడని చరిత్ర చెబుతోంది. రాజా పూరణ్మల్ తాను షేర్షా సూరి చేతిలో దారుణంగా మోసపోయానని తెలిసిన వెంటనే తన భార్య రాణి రత్నావళిని శత్రువుల బారి నుంచి కాపాడుకోవడం కోసం తానే స్వయంగా ఆమె తల నరికేశాడు. ఇది ఒక కథ అయితే, ఈ కోటకు సంబంధించి మరో ముఖ్య రహస్యం ఏంటంటే, ఈ కోటను పాలించిన మరో రాజు రాజ్సేన్ దగ్గర పరాస్ అనే ఒక రాయి ఉండేదని, ఆ రాయి కారణంగా ఇనుము కూడా బంగారంగా మారిపోతుందని అంటారు. ఈ రాయి కోసం అప్పట్లో ఎన్నో యుద్ధాలు కూడా జరిగాయి. కానీ రాజు రాజసేన్ ఓడిపోయినప్పుడు అతను ఆ పరాస్ రాయిని కోటలోనే ఉన్న చెరువులోకి విసిరేశాడట. చాలామంది రాజులు ఈ కోటను తవ్వి పరాస్ రాయిని వెతికి తీయడానికి శతవిధాలా ప్రయత్నించారని, కానీ వారికి అది దొరకలేదని చెప్తారు. గఢ్ కుండార్ కోట. ఇక ఈ స్టోరీలో మరో కోట గురించి తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ నుండి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గఢ్ కుండార్ కోట. 11వ శతాబ్దంలో కట్టిన ఈ కోటలో 5 అంతస్తులుంటాయి. వీటిల్లో 3 అంతస్తులు పైకి కనిపిస్తాయి, 2 అంతస్తులు భూమి కింద ఉంటాయి. ఈ కోట ఎప్పుడు ఎవరు కట్టారు అనే దాని గురించి ఖచ్చితమైన సమాచారం అంటూ ఏదీ లేదు. కానీ ఈ కోటకు 1500 నుండి 2000 సంవత్సరాల నాటి చరిత్ర ఉందని చెబుతారు. చందేలు, బుందేలు, కంగార్లు వంటి ఎంతో మంది రాజులు ఈ కోటను శాసించారు. యుద్ధాల సమయంలో తమను తాము కాపాడుకోవడం కోసం కట్టిన ఈ కోట లోపలికి వెళితే అంతా గందరగోళంగా ఉంటుంది. కోట 4 నుంచి 5 కిలోమీటర్ల దూరం వరకు కనిపించే విధంగానే కట్టినా మనం గమ్యం దగ్గరకు వెళ్లేసరికి దారి కనిపించకుండా పోతుంది. భారతదేశంలోని అత్యంత రహస్యమయమైన కోటల్లో ఈ కోట కూడా ఒకటి. చాలా ఏళ్ల క్రితం ఈ కోటను చూసేందుకు కొంతమంది వచ్చారట. అలా ఈ కోటను చూస్తూ భూమి కింద ఉన్న గదుల్లోకి వెళ్లారట. కానీ చిత్రంగా వాళ్ళు మాయమైపోయారని ఇక్కడి వారు చెప్తారు. ఇప్పటి వరకు అలా మాయమైపోయింది 50-60 మంది జాడ తెలియలేదట. దీని తర్వాత కూడా అలాంటి కొన్ని సంఘటనలు జరిగేసరికి కోటకు ఉన్న అన్ని తలుపులు మూసేశారట. సుజాన్పూర్ ఫోర్ట్. భారతదేశంలో ఎన్నో రాజుల కోటలున్నాయి. అలాంటి అద్భుతమైన మిస్టీరియస్ కోటల్లో ఒకటి హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లాలో ఉంది. ఈ కోటలో చాలా రహస్యాలున్నాయంటారు. ఈ కోటలో అరబ్బుల నిధి ఉందని, కానీ ఎక్కడ ఉంది అనే విషయాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ తెలుసుకోలేకపోయారని చెప్తారు. ఈ కోటను సుజన్పూర్ కోటగా పిలుస్తారు. ఈ కోటలో అంతులేని నిధి ఉన్న కారణంగా హమీర్పూర్ ట్రెజర్ ఫోర్ట్ అనే పేరుతోనూ పిలుస్తారు. ఈ కోటను కటోచ్ రాజవంశానికి చెందిన రాజు అభయ్ చంద్ పాలించారు. ఆయన టైంలో అంటే 1758వ సంవత్సరంలో, అంటే సుమారు 260 సంవత్సరాల క్రితం ఈ కోటను నిర్మించారు. ఆ తర్వాత రాజు సన్సార్ చంద్ ఇక్కడ పరిపాలించాడని, ఆయనకు సంబంధించిన కోట్ల విలువైన నిధి కూడా ఉందని చెబుతారు. కోట లోపల 5 కిలోమీటర్ల పొడవైన సొరంగం ఉంది. అయితే ఈ సొరంగం చివరి వరకు ఎవ్వరూ వెళ్ళలేకపోయారు. ఎందుకంటే ఇరుకైన ప్లేస్, అందులోనూ చాలా చీకటిగా ఉన్న కారణంగా ఎవ్వరూ వెళ్లే సాహసం చేయలేకపోయారు. అయితే రాజా సన్సార్ చంద్ దోపిడీ చేసి తెచ్చినటువంటి మొత్తం నిధిని దాచుకోవడానికి కోటలో ఒక రహస్య సొరంగం నిర్మించాడని చెప్తారు. షేర్ఘర్ కోట. ప్రపంచంలో ఉన్న ఎన్నో కోటల్లో ఇంతవరకు అంతు చిక్కని రహస్యాలెన్నో ఉన్నాయి. అటువంటి కోటల్లో బీహార్లోని షేర్ఘర్ కోట కూడా ఒకటి. ఆఫ్ఘన్ని పరిపాలించిన షేర్షా సూరికి చెందిన ఈ కోటలో వందలాది సొరంగాలున్నాయట. కైమూర్ కొండలపై ఉన్న ఈ కోట నిర్మాణం మిగతా కోటల కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ కోటను బయట నుంచి ఎవరైనా చూడ్డానికి ట్రై చేస్తే కుదరదు, అస్సలు కనిపించదట. ఎందుకంటే కోట చుట్టూ మూడు వైపులా అడవులు, మరోవైపు దుర్గావతి నది ఉంది. కోట లోపలికి వెళ్లాలంటే సొరంగం నుంచే వెళ్ళాలి. ఈ సొరంగాలను మూసివేస్తే కోట ఎవరికీ కనిపించదని ఇక్కడ వారు చెబుతున్నారు. ఈ కోటను షేర్షా సూరి తన శత్రువుల నుండి తప్పించుకోవడానికి నిర్మించాడని కథనం. అతను తన కుటుంబంతో, సైనికులతో కలిసి ఇక్కడే నివసించేవాడట. ఇక్కడి వారికి భద్రతతో పాటు అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులో ఉండేవట. కోట నాలుగు వైపులా ఎలా ఉంటుందంటే 10 కిలోమీటర్ల దూరంలో శత్రువులు ఉన్నారంటే అది స్పష్టంగా కనిపించేలా ఈ కోటను నిర్మించారు. తర్వాత జరిగిన యుద్ధాల్లో షేర్షా సూరిని, అతని కుటుంబాన్ని, ఇంకా వేలాది మంది సైనికులను మొఘల్ సైన్యం ఈ కోటలోనే చంపారని చెబుతారు. ఈ కోట 1540 1545 మధ్య కట్టారు. షేర్షా సూరికి అలాగే అతనికి బాగా నమ్మకమైన సైనికులకు మాత్రమే ఈ సొరంగాల రహస్యం తెలుసట. ఈ కోటలో ఉన్న ఒక సొరంగం మాత్రం రోహ్తాస్గఢ్ కోటకు దారితీస్తుంది. కానీ మిగిలిన సొరంగాలు ఎక్కడికి వెళతాయో ఎవ్వరికీ తెలియదట.
ఆగ్రా ఫోర్ట్. ఆగ్రా కోట గురించి చాలా పెద్ద హిస్టరీ ఉంది. 15వ శతాబ్దంలో చౌహాన్ రాజపుత్రులు దీనిని ఆక్రమించారు. సికిందర్ లోఢి ఢిల్లీ నుండి తన రాజధానిని మార్చినప్పుడు ఆగ్రా రాజధాని హోదాను సంతరించుకుంది. తర్వాత లోఢి ఈ కోటలోనే మరణించాడని చరిత్ర చెబుతోంది. తర్వాత ఆయన కొడుకు ఇబ్రహీం లోఢి కూడా ఈ ప్రాంతాన్ని పాలించి అపార సంపత్తిని మూటగట్టుకుని ఇక్కడే మరణించారని కథనం. ఆయన తర్వాత బాబర్ ఈ ప్రాంతాన్ని పాలించారు. మొదటి పానిపట్టు యుద్ధం క్రీస్తు శకం 1526 తర్వాత మొఘలులు ఈ కోటను స్వాధీనం చేసుకుని పాలించారు. 1530లో హుమయూన్కి ఇక్కడే పట్టాభిషేకం చేశారు. అక్బర్ 1556 1605 వరకు పరిపాలించారు. ఆ తర్వాత ఈ కోట 13 సంవత్సరాల పాటు భరత్పూర్ జాట్ల పాలనలో ఉంది. చిత్తోర్గఢ్ ఫోర్ట్. ఇక మరో కోట గురించి తెలుసుకుందాం. అదే చిత్తోర్గఢ్ కోట. భారతదేశంలోనే కాదు, ఆసియాలోనే అతిపెద్ద కోట ఇది. అలావుద్దీన్ ఖిల్జీ 1303లో దీనిని ఆక్రమించడానికి ప్రయత్నించాడు. కానీ ఏమీ సాధించలేకపోయాడు. తర్వాత గుజరాత్ని ఏలిన బహదూర్ షా 1535లో దీనిని ఆక్రమించాడు. ఆ తర్వాత 1568లో మొఘల్ చక్రవర్తి అక్బర్ వచ్చాడు. ఈ కోట ఆక్రమణలకు గురైనప్పుడల్లా ఎంతోమంది ఈ కోటలోనే ఆత్మహత్యలు చేసుకునేవారట. కోట 180 మీటర్ల ఎత్తైన కొండపై ఉంది. ఈ మొత్తం కోట ప్రాంతం 700 ఎకరాల కంటే ఎక్కువగానే ఉంటుంది. క్రీస్తు శకం 7వ శతాబ్దంలో దీనిని మౌర్యులు నిర్మించారు. పాండవుల నుండి వచ్చిన భీముడు దీనిని నిర్మించాడని కొందరు నమ్ముతారు. ఈ కోట భారతీయ చరిత్రలో బాదల్, గోరా, మహారాణా ప్రతాప్, రాణా కుంభ, పట్టా, జైమల్ వంటి ఎంతో మంది యోధులు ఇక్కడ మరణించారు. అయితే ఇక్కడ ఒక జానపద కథ అనేది ఎక్కువగా వినిపిస్తుంది. మహాభారతంలోని పాండవుల్లో ముఖ్యుడైన భీముడు ఒక సాధువు నుంచి అమరత్వ రహస్యాలను తెలుసుకునేందుకు ఈ ప్లేస్కి వచ్చాడట. కానీ అతని ఓర్పులేనితనం, అసహనం కారణంగా అతని ప్రయత్నం సక్సెస్ కాలేదట. దాంతో చిరాకు వచ్చి కోపంతో భగభగలాడుతున్న భీముడు భూమి మీద తన కాలితో బలంగా మోదేసరికి ఈ ప్రాంతంలో ఒక నీటి జలాశయం ఏర్పడిందట. దీన్నే భీమ్లాట్ అని అంటారని చెప్తారు. సోనార్ కోట. జైసల్మేర్ కోటను సోనార్ కోట లేదా సోనార్ఘర్ అని, స్వర్ణగిరి అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోని రాజస్థాన్ రాష్ట్రంలోని జైసల్మేర్లో ఉంది. ఈ కోటను పసుపు రాళ్లతో నిర్మించారు. కానీ ఈ కోట నిర్మాణంలో ఎక్కడా కూడా సున్నం అనేది వాడలేదట. అలాగే దాని పైకప్పు తేలికగా ఉండడానికి కలపను వాడారట. సోనార్ కోటలో అక్షయ్ పోల్, సూరజ్ పోల్, గణేష్ పోల్, హవా పోల్ అనే 4 ప్రవేశ ద్వారాలున్నాయి. ఈ జైసల్మేర్ కోటపై సూర్యరశ్మి పడినప్పుడు అది బంగారంతో మెరిసిపోతుంది. అందుకే దీనికి సోనార్ కోట అనే పేరొచ్చింది. రాజు మహారావల్ జైసల్మేర్ కోటలో లక్ష్మీనారాయణ స్వామి ఆలయాన్ని క్రీస్తు శకం 1437లో నిర్మించారు. ఇక ఇందులో ప్రతిష్ఠించిన విగ్రహాలు రాజస్థాన్లోని మోర్టా ప్రాంతం నుంచి తీసుకొచ్చారట. మహారావల్ అఖే సింగ్ ఈ ప్రాంతాన్ని పాలించినప్పుడు అతను ఈ కోటలో శీష్ మహల్ను నిర్మించాడు. ఆ తర్వాత వచ్చిన రెండు ముల్రాజ్ తన పాలనలో రంగ్ మహల్, మోతీ మహల్ నిర్మించాడు. ఇలా భారతదేశంలోని కొన్ని కోటల విషయాలు, విశేషాలు, రహస్యాలు ఇప్పుడు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీద మీ కామెంట్స్ ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.